ఇప్పుడు మాంగళ్య ధారణ అనేటువంటిది మనకు జరుగుతుందండి. ఒకటి కొబ్బరి బొండం ఉంటే ఇవ్వండి, ఇవ్వండి.
ఈరోజు సాయి ఎంక్లేవ్ కాలనీలోని మా కాలనీ సభ్యులు అందరూ, అధ్యక్షుడు, జనరల్ సెక్రటరీ, మరి కమిటీ సత్యనారాయణ, అంజయ్య గారు, శివప్రసాద్ గారు, కృష్ణమూర్తి గారు, మరి జనరల్ సెక్రటరీ అయిన మైపాల్ రెడ్డి గారు, మరి నేను స్థానిక కార్పొరేటర్ చీరాల నరసింహ గారిని, మరి ఈరోజు ఎంతో వైభవంగా మన శ్రీరామ నవమి మన శ్రీరామచంద్రుని కళ్యాణం జరుపుకున్నాం కాబట్టి ఈరోజు దేశాల కొద్దిగా మనము శ్రీరామ పండుగ జరుపుకున్నాం కాబట్టి మరి ఈరోజు కాలనీ వాసులందరికీ, 28వ డివిజన్ వాసులందరికీ శుభాకాంక్షలు చెప్తూ, మరి మీడియా వాళ్ళకు కూడా శుభాకాంక్షలు చెప్తూ ముగిస్తున్నాను.
శ్రీ సాయి ఎన్క్లేవ్ కాలనీ వాసులు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే సమస్త లోక ప్రజావానికి శ్రీరాముని శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా తెలియపరిచేది ఏమనగా, మా కాలనీలో గతంలో మేము మారుతీ నగర్లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి మా కాలనీ సభ్యులందరం వెళ్ళేవాళ్ళం. మా కాలనీలో 220 పైగా కుటుంబాలు ఉన్నాయి. 220 కుటుంబాలు ఉన్న మా కాలనీకి మనం ప్రత్యేకంగా శ్రీరాముల కళ్యాణాన్ని ఏర్పరచుకుందామన్న సదుద్దేశంతో మా కాలనీలో ఉన్నటువంటి పెద్దలు నిర్ణయించారు. వారి ఆదేశానుకూలంగా 6 సంవత్సరాల నుంచి మా కాలనీలో శ్రీరాముడి కళ్యాణం జరుపుకుంటున్నాము, జయప్రదంగా జరుపుకుంటున్నాము. కాలనీలో ప్రతి ఒక్క సభ్యుడు కూడాను ఈ కార్యక్రమంలో పాల్గొని వారి వంతు ధన సహాయం చేసి చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఇదే పరంపరని కొనసాగించాలని, ఈ కళ్యాణ మహోత్సవం మూలంగా మా కాలనీ సభ్యుల్లో సహోదరభావము, సౌఖ్యత అన్నీ కలుగుతున్నాయి. ఇదే సౌహృద్భావంతో మా కుటుంబ సభ్యులందరూ, కాలనీ సభ్యులందరూ కూడాను కలిసిమెలిసి మెలగాలని ఈ మా కళ్యాణానికి ప్రతి సంవత్సరం కూడాను స్థానిక మేయర్ కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు, స్థానిక మంత్రి గారు ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు. ఈ సంవత్సరం కూడాను స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మల్లారెడ్డి గారు, అలాగే మేయరు బుచ్చిరెడ్డి గారు, డిప్యూటీ మేయరు లక్ష్మీగౌడ్ గారు ఈ మా కార్యక్రమానికి ఇచ్చేసి శ్రీ రాముల వారి తీర్థప్రసాదాలు స్వీకరించి వారి కృపకు ధన్యులయ్యారు. వారికి ఇక్కడ మాకు ఇచ్చేసినందుకు మా కాలనీ తరపున వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము.
ఈరోజు శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ. శ్రీరాముడు చైత్ర నవమి నాడు జన్మించినాడు. తర్వాత కళ్యాణం కూడా శ్రీ చైత్ర శుద్ధ నవమి నాడు జరిగింది. 14 అరణ్యవాసం తర్వాత పట్టాభిషేకం కూడా ఇదే చైత్ర శుద్ధ నవమి నాడు జరిగిండు. శ్రీరాముడు అంటే ఒక తండ్రి మాట జవదాటిన వాడు, ఒక తమ్మునికి ప్రేమ చూసుకునేవాడు, ఒక భార్యను మంచిగా చూసుకునేవాడు. ఈ లోక కళ్యాణానికి ఒక ఆదర్శమైన జీవితం. మానవులలో రాజును ఎలాంటి రామరాజ్యం అంటే శ్రీరామరాజ్యం అంటారు. ఎందుకంటారంటే రామరాజ్యంలో మంచి సిరి సంపదలు, పంటలు, ఆయురారోగ్యాలతో అందరు ఉన్నారు కాబట్టి శ్రీరామునికి అలాంటి పేరు. ఆ త్రేతాయుగంలో పుట్టిన ఇది ఇంకా ఎన్ని యుగాలు మారినా కానీ శ్రీరాముడి యొక్క పేరు మాత్రం తలుచుకుంటారు. శ్రీరాముని ఆదర్శంగా తీసుకొని ఈ యొక్క మానవ కోటి భక్తుల హృదయాల్లో నిండిపోయినాడు. జై శ్రీరామ్.